హలో అందరికీ, welcome to teluguthanamu channel. మనకి ఆంధ్ర వాళ్ళకి ఎలాగైతే టమాటో పప్పు కంఫర్ట్ ఫుడ్డో, నార్త్ ఇండియన్స్కి rajmachawal అలాగే కంఫర్ట్ ఫుడ్ అండి. అది చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం రాజ్మాని ముందు రోజు రాత్రి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు దీన్ని కుక్కర్లో వేసి మునిగిపోయేంత నీళ్లు పోసి ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు తెప్పించుకోవాలి. దీలోపు ఇది మనకి కుక్ అయ్యేలోపు నేను గ్రేవీ తయారు చేయడం చెప్తాను. దీనికోసం ఆయిల్ వేసి హోల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, యాలుక్కాయి, చెక్క అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, ఇందులో ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా తరిగింది వేద్దాము. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని మిక్సీ వేసి వాటిని మంచిగా పేస్ట్ చేసుకొని ఇందులో వేసి ఫ్రై చేసుకుందాము. మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 4 మీడియం సైజ్ టమాటోలను కూడా నేను ప్యూరీ చేసి పెట్టాను, అది కూడా వేసి టమాటో మంచిగా మగ్గనివ్వాలండి. టమాటో మగ్గి ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఇందులో స్పైసెస్ వేద్దాం. కారం, పసుపు, ధనియా పొడి, జీలకర్ర పొడి వేసి కొంచెం ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మసాలాలను మనం గ్రేవీతో కుక్ చేసుకోవాలి. తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ మళ్ళీ పచ్చివాసన పోయే వరకు ఇంకొకసారి మగ్గబెట్టుకుందాము. ఇది చాలా స్లోగా చేసుకోవాల్సిన డిష్ అండి. చూసారు కదా, ఇదంతా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలబెట్టేసుకొని ముందుగా మనం ఉడకపెట్టుకున్న రాజ్మాని నీళ్లతో సహా ఇందులో వేసుకుందాము. నీళ్లతో సహా అని ఎందుకు అన్నానంటే ఆ నీళ్లు మనకి ఇప్పుడు గ్రేవీకి చిక్కదనాన్ని ఇస్తాయి. చూసారు కదా, రాజ్మాని ఇలా పట్టుకున్నప్పుడు మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలబెట్టుకొని దీనిలో సరిపడా మీ గ్రేవీ మీ కన్సిస్టెన్సీ ఎంత కావాలి అంటే అన్ని వాటర్ వేసేసుకొని ఇంకొక 10 to 15 minutes ఒక బాయిల్ తెచ్చిన తర్వాత చూసారు కదా, ఆయిల్ మొత్తం అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలబెట్టి ఇందులో చిటికెడు గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ నాకు అంత గ్రేవీ చిక్కబడిపోయింది. ఇంకా నేను దీన్ని కొరియాండర్ ఒకటి వేసి కొత్తిమీర వేసి ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను, అయిపోయింది. నెక్స్ట్ దీన్ని చపాతీతో కానీ రైస్తో కానీ దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. అండ్ ట్రస్ట్ మీ, చాలా హెల్తీ కూడా. బీన్స్లో మనకి ప్రోటీన్ ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.